ఓం నమ శివాయ, ఓం నమో నారాయణాయ, శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. గంగే చ యమునే చైవ గోదావరీ సరస్వతి నర్మదా సింధు కావేరీ జలేస్మిన్ సన్నిధం కురు. ఈ శ్లోకం యొక్క భావం మనందరికీ తెలిసిందే. గంగా, యమున, గోదావరి, సరస్వతి, నర్మదా, సింధు, కావేరి పవిత్రమైన ఓ నదీమతలులారా, దయచేసి నా దగ్గర ఉన్న ఈ నీటిలో మీరు నివసించండి, ఈ నీటిని పవిత్రము చేయండి అనేటటువంటి ప్రార్థనా శ్లోకం ఇది. ఈ శ్లోకాన్ని మనం ఎప్పుడు చదువుతాము? పవిత్రమైన పుణ్య దినాలలో మనము స్నానం చేయడానికి ఆయా క్షేత్రాలకు వెళ్ళలేనప్పుడు మన ఊరిలోనే ఉన్నటువంటి ఒక చెరువు దగ్గరకో, కోవెలకో, కోనేరుకో వెళ్ళి, ఇంకా అక్కడికి కూడా వెళ్ళలేనో తమ ఇంట్లోనే ఉంటూ స్నానం చేసేటప్పుడు ప్రతిరోజు కూడా చాలామంది చదువుతారు. ఆ పవిత్రతను నా ఇంటిలో ఉన్న నీటిలో కూడా ఉండాలి అనేటటువంటి ప్రార్థన ఈ శ్లోకం ద్వారా చేస్తారు. మరి అంత గొప్ప పవిత్రత ఉన్నటువంటి ఈ నదుల దగ్గరకే వెళ్ళి మనం స్నానం చేయగలిగితే, అది కూడా ఖగోళ శాస్త్రం ప్రకారము పరమ పవిత్రమైనటువంటి పుణ్యతిథులలో స్నానం చేస్తే ఎంతటి పుణ్యం లభిస్తుంది. పుణ్యము అంటే ఏమిటి? ఒక జ్ఞానము, ఒక దివ్య అనుభూతి, ఒక ఆధ్యాత్మిక శక్తి. ఇది పుణ్యానికి మనం చెప్పుకోవలసినటువంటి అర్థం. ఇక్కడ మన జీవన విధానము, మన జీవన శైలి, మన నడవడిక ఇవన్నీ మార్చుకోవడానికి ఇలాంటి స్నానాలు మనకు ఉపకరిస్తాయి. అటువంటి స్నానాలకు తెర తీస్తోంది మహాకుంభమేళా, భారత్ మహాకుంభమేళా రెండు వేల ఇరవై ఐదు. దానికి సంబంధించి ఎన్నో వీడియోలు చేయొచ్చు, ఎంతో చెప్పచ్చు. కానీ అందుకే ఒక వీడియోలో చెప్పడం అనేది జరగదు. కొన్ని కొన్ని విషయాలు కొంత కొంత ఒక్కొక్క వీడియోలో తెలుసుకుంటూ ముందుకు వెళదాం. గంగా, యమున, సరస్వతి ఈ మూడు నదులు కలిసే చోటే త్రివేణి సంగమం. ఆ త్రివేణి సంగమ ప్రాంతమే prayagraj. ఇప్పుడు అక్కడే మహాకుంభమేళ జరగబోతోంది. మరి అటువంటి ఈ maha kumbh mela రెండు వేల ఇరవై ఐదు భారత్లో ఎప్పుడు జరగబోతోందండి? రెండు వేల ఇరవై ఐదు సంవత్సరము జనవరి నెల పదమూడవ తారీఖు నుంచి ఫిబ్రవరి ఇరవై ఆరవ తారీఖు వరకు, అంటే నలభై ఐదు రోజుల పాటు జరగబోతోంది ఈ మహాకుంభమేళ. అంటే సంక్రాంతిలోని భోగి పండుగతో మొదలయ్యి మహాశివరాత్రితో ముగుస్తోంది ఈ మహాకుంభమేళ. ఇది దీని యొక్క విశిష్టత. మీరంతా ఇప్పటికే విని ఉంటారు, దీని గురించి విస్తృతంగా ప్రచారం జరుగుతోంది, ప్రపంచమే ఎదురు చూస్తోంది అనేటటువంటి మాటలు కూడా వినిపిస్తున్నాయి.
మరి అలా వినిపించడానికి కారణం ఏమిటి అంటే, ఈ కుంభమేళా కోసము ఒక కొత్త జిల్లానే ఏర్పాటు చేయబడింది. ఆ జిల్లా పేరే కుంభ జిల్లా. దాన్ని పూర్తిగా అభివృద్ధి చేశారు, రోడ్లు వేశారు, వంతెనలు కట్టారు, అలాగే రైళ్లు విమానాలు ఏర్పాటు చేశారు. అంతెందుకు, ప్రపంచంలోని అతిపెద్ద తాత్కాలిక నగరాన్ని కూడా అక్కడ ఏర్పాటు చేశారు. ఆ గణాంకాలన్నీ మనం వచ్చే వీడియోలో తెలుసుకుందాం, ఏవేవి ఎంతెంత ఉన్నాయి అన్నది. ఈ ఒక్క మాటలో మనం అర్థం చేసుకోవచ్చు, ప్రపంచంలోని అతిపెద్ద తాత్కాలిక నగరం ఇక్కడ ప్రయాగరాజులో ఏర్పాటు అయిపోయింది. పదమూడవ తారీఖు సోమవారం నాడు ప్రారంభమవుతోంది మహాకుంభమేళ. ఇది ఒక అంతర్జాతీయ ఆధ్యాత్మిక పర్యాటక ఉత్సవం. అంటే అంతర్జాతీయ స్థాయిలో గుర్తింపు పొందబడుతున్నటువంటి, గుర్తించబడినటువంటి, ప్రపంచ రికార్డులలో నమోదు కాబడుతున్నటువంటి ఇది మేళ. ఇందులో ఆధ్యాత్మికత ఉంది, సాంస్కృతికత ఉంది, భక్తి ఉంది, తరువాత పర్యాటకం ఉంది, వినోదంతో కూడినటువంటి పర్యాటక. ఇది ఒక ఆధ్యాత్మిక సాంస్కృతిక యాత్ర అని చెప్పవచ్చు. నిర్మితమైనటువంటి భవనాలు కానీ మిగతా విషయాలు కానీ చూస్తే ఇది ఒక ఆధునిక విశ్వకర్మ సృష్టి అని చెప్పక తప్పదు. మనం వింటుంటాము ఆ మన పురాణాల్లో విశ్వకర్మ ఒక ఇంద్రభవనాన్ని, ఒక భవనాన్ని, మరొక భవనాన్ని అద్భుతంగా తీర్చిదిద్దాడు. విశ్వకర్మయే అలాంటివి కట్టగలడు, ఇంకెవ్వరూ కట్టలేరని. అప్పటి స్థాయి అదైతే ఈ కలియుగంలో ఆధునిక కాలంలో ఈ ఆధునిక విశ్వకర్మ సృష్టియే ఈ మహాకుంభమేళా రెండు వేల ఇరవై ఐదు. పుణ్యము పురుషార్థము రెండు లభించేటటువంటి రీతిలో ఇది తీర్చిదిద్దబడింది. అంటే ఒకవైపు ఆధ్యాత్మికతను మనం అందిపుచ్చుకుంటూ ఈ మేళా ద్వారా జరిగేటటువంటి అనేక పనుల ద్వారా ఎంతో మందికి ఉపాధి లభించటం, ఇది పురుషార్థం అంటే. ఇది లభిస్తోంది. ఒక నగరం ఏర్పడింది. తాత్కాలిక నగరం ఒకటైతే ఆ తాత్కాలిక నగరాన్ని చేరుకోవటానికి ప్రయాగ బాగా శాశ్వతంగా అభివృద్ధి చేయబడింది. ఇన్ని ఫలితాలు ఉన్నాయి, మౌలిక సదుపాయాల కల్పన జరిగింది. ఇవన్నీ కూడా ఎవరి కోసం? ప్రజల కోసం జరిగింది. ప్రజల బాగు కోరేవాడే ప్రభువు అని రాజునే దేవుడుగా పూజించే సాంప్రదాయం, సంస్కృతి మనది. అలాగే మరి మహాకుంభమేళ ద్వారా ఈ రెండు ప్రయోజనాల్ని పొందే విధంగా ఈ కుంభమేళ తీర్చిదిద్దబడింది. అవన్నీ వివరంగా నేను వచ్చే వీడియోలో చెప్తాను. మరి నలభై ఐదు రోజుల పాటు సుదీర్ఘంగా జరగబోతున్న ఈ మహాకుంభమేళాలో పవిత్ర స్నానాల చేసేటటువంటి రోజులు ఆరు. అవేంటో ఒక్కసారి చూద్దాం. జనవరి పదమూడు రెండు వేల ఇరవై ఐదు పుష్య పౌర్ణమి స్నానం. ఇదే ప్రారంభ స్నానం, ఇదే ప్రారంభ దినం కుంభమేళాకు. ఇక జనవరి పదిహేను రెండు వేల ఇరవై ఐదు మకర సంక్రాంతి స్నానం. జనవరి ఇరవై తొమ్మిది రెండు వేల ఇరవై ఐదు మౌని అమావాస్య స్నానం. దీన్ని రాజస్నానం లేదా షాహీ స్నానం అని అంటారు. ఇక ఫిబ్రవరి మూడు రెండు వేల ఇరవై ఐదు వసంత పంచమి స్నానం. దీన్నే రాజస్నానం లేదా షాహీ స్నానం అంటారు. ఇక ఫిబ్రవరి పన్నెండు రెండు వేల ఇరవై ఐదు మాఘ పౌర్ణమి స్నానం. ఫిబ్రవరి ఇరవై ఆరు మహాశివరాత్రి స్నానం. ఇదే ముగింపు రోజు. ఇలా ఈ ఆరు మహా పర్వదినాలలో ముఖ్యమైనటువంటి స్నానాలకు తేదీలు ఖరారయ్యాయి. దీనికి కుంభమేళా అనే పేరు ఎలా వచ్చింది అని ఆలోచిస్తే దీనికి ఒక పురాణ కథ ఉంది. ఆ కథ ప్రకారము క్షీరసాగర మథనం జరిగిన కథ మనకు తెలుసు. ఆ క్షీరసాగర మథనం జరిగినప్పుడు హాలాహలం పుట్టింది, అమృతం పుట్టింది. సరే, హాలాహలాన్ని శివుడు తాగాడు. ఈ అమృతం ఒక కుండలో, ఒక కలశంలో ఉంది. అదే కుంభము. కుంభము అంటే కలశము లేదా మామూలు భాషలో కుండ. ఆ కలశం, అమృతము నిండినటువంటి కలశము దేవతలు ఇవ్వడం కోసము విష్ణువు మోహిని అవతారం ధరించి దేవతల దగ్గరకు ఇస్తూ తీసుకువెళ్తున్నప్పుడు ఆ కుంభములోని నాలుగు అమృతపు చుక్కలు నాలుగు చోట్ల పడ్డాయట. ఆ నాలుగు చోట్లు ఏవంటే prayagraj, హరిద్వార్, ఉజ్జయిని, నాసిక్. ఇది దీని వెనక ఉన్నటువంటి కథ. అమృతం కుంభం నుంచి పడినటువంటి ప్రాంతాలు కాబట్టి ఈ ప్రాంతాలలో కుంభమేళ నిర్వహించడం సనాతనంగా అనాదిగా వస్తుంది. అందుకే ఇది ప్రపంచ మొట్టమొదటి అతిపెద్ద మేళా అని అంటున్నారు. ప్రపంచంలోనే మొట్టమొదటి అతిపెద్ద మేళా ఎలా అయింది అంటే పది కోట్లు కాదు, ఇరవై కోట్లు కాదు, ముప్పై కోట్ల మంది కూడా కాదు, నలభై కోట్ల మందికి సరిపడా వసతులను ఏర్పాటు చేయడం జరిగిందట ఇక్కడ. అద్భుతం కదా! నలభై కోట్ల మంది ఒక చోట చేరటము అంటే అది ఒక అద్భుతమే. ఆ అద్భుతమే. అందుకే ఈ కుంభమేళా రెండు వేల ఇరవై ఐదుకి అంతటి ప్రాముఖ్యత ఏర్పడింది, అంతటి ప్రచారము జరుగుతుంది. మనం మంచి పని చేసినప్పుడు దాన్ని సగర్వంగా చెప్పుకోవచ్చు. ఇది కేవలం ఒక కలయికే కాదు, ఇది ఒక జాతి యొక్క ఐక్యత సంబరం, హిందూ సనాతన ధర్మ పరిరక్షణ మేళం. ఇలా దీనికి ఎన్నో అర్థాలు చెప్పుకోవచ్చు. అవన్నీ కూడా వివరంగా ఒక్కొక్క వీడియోలో మనం విందాము. మరి ఈ కుంభమేళాని సందర్శించటానికి ఇప్పటికే అన్ని బుకింగ్లు అన్నీ అయిపోయాయి. ఇక వెళ్ళలేని వారు చక్కగా వీక్షిస్తూ మన దేవాలయం ఛానల్లో ఈ వీడియోలను వీక్షిస్తూ ఆ వివరాలను తెలుసుకుంటే హాయిగా ఆనందంగా మనకు కూడా తృప్తిగా ఉంటుంది. ఈ కుంభమేళా రెండు వేల ఇరవై ఐదు కుంభమేళాకు సంబంధించిన తదుపరి వీడియో కోసం మనమంతా వేచి ఉందాం. అంతవరకు సెలవు. సర్వే జనా సుఖినో భవంతు. స్వస్తి.